రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. ప్రజెంట్ మనము ఈ మిరప తోటలు చూసుకున్నట్లయితే వంద నుండి నూట యాభై రోజుల మధ్యలో ఉన్నాయి. అంటే మొత్తం కూడా ఈ మిరప తోటలు అనేటివి మొత్తం కూడా పూత మరియు ఈ కాయ దశలో ఉన్నాయి. అంటే మొత్తం కూడా ఈ పండుకాయలు అయ్యటానికి మొత్తం కూడా సిద్ధంగా ఉన్నాయి. మరి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ వంద నుండి ఈ నూట యాభై రోజుల మధ్యలో మనం ఎలాంటి ఎరువులను ఎంత మోతాదులో వేసుకోవాలి అనేది మొత్తం కూడా మనం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది తోటి రైతులకు సజెషన్లోకి వెళ్తుంది. మనం కనుక టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఎక్కువ శాతంలో రైతన్నలు ఈ ఎన్పికే అయినటువంటి పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ, మూడు పదిహేళ్ళు కానీ, మూడు పంతొమ్మిదిలు కానీ, లేకుంటే పది ఇరవై ఆరు ఇరవై ఆరు కానీ ఇలాంటి కాంప్లెక్స్ ఎరువులనే ఎక్కువగా వేస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఒక రైతన్న గుర్తుంచుకో, మీ యొక్క మీ మిరప తోటలు అనేటివి వంద రోజులు కనుక దాటినట్లయితే మీరు ఈ కాంప్లెక్స్ ఎరువులు అయినటువంటి ఎన్పికేలను అస్సలు వేయవద్దు. ఎందుకనంటే అవి మనం వేసినా కూడా ఈ మొక్కలు గ్రహించుకునే స్థితిలో అవి అప్పుడు ఉండవండి. ఎందుకంటే అవి మొత్తం కూడా అమోనికల్ రూపంలో ఉంటాయి కాబట్టి అవి మొక్కలకు అందకుండా పోతాయి. మరి మనం ఇప్పుడు ఎలాంటి ఎరువులు వేసుకోవాలో ఒకసారి మనం కనుక చూసుకున్నట్లయితే మనం ఇంతకు ముందటి మనము వీడియోలో మెగ్నీషియం, కాల్షియం, బోరాన్, ఈ వాటర్ సలబుల్ అయినటువంటి ఈ పదమూడు సున్నా నలభై ఐదు ఇలాంటి వాటి గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా మనం సూటి ఎరువులు వేసుకోవాలి. అంటే యూరియా కావచ్చు, లేకుంటే అమోనియం కావచ్చు, లేకపోతే ఈ పొటాస్ ఇలాంటి ఎరువులు మనం వేసుకోవాలంటే ఈ సూటి ఎరువులు ఈ దశలో కనుక మనము ఈ మొక్కలకు మనము అందించుకున్నట్లయితే ఈ మొక్కలలో ఉన్నటువంటి కాయలు అనేటివి మంచి బలంగా మంచి పండుకాయలు రావటానికి అవి ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటాయి. మనము వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక యాభై కేజీల యూరియా తీసుకోవాలి, ఒక ముప్పై కేజీల పొటాసు మనము తీసుకోవాల్సి ఉంటుంది. లేదు అంటే యూరియా వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక యాభై కేజీలు వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక ముప్పై కేజీల పొటాస్, వీటితో పాటు సిఎంఎస్ దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక ఇరవై ఐదు కేజీలు ఈ కాంబినేషన్లో కూడా వేసుకున్నా కూడా మనకి ఇప్పుడు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. ఇవి ఈ సమయంలో ఏం చేస్తాయంటే మొక్కలకు మొత్తం కూడా రోగ నిరోధక శక్తిని పెంచి ఈ మొక్కలు అనేటివి మంచి బలంగా, కాయలు మంచి సైజు, మంచి రంగు నాణ్యత రావటానికి ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటాయి. అంటే మనకు ఈ దిగుబడి ఎక్కువగా రావటానికి ఉపయోగపడతాయి. అంతేకాదండి, ఈ మొక్కలలో ఉన్నటువంటి కాయలలో ఆ గింజలు అనేటివి మంచి సైజు, మంచి లావుగా రావటానికి కూడా ఉపయోగపడతాయి. ఎందుకంటే మనకు ఈ కాయలలో ఈ గింజలు అనేటివి ఎంత సైజు ఎక్కువగా ఉంటే మనకు అంత వెయిట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ పొటాస్ కావచ్చు, ఈ యూరియా కావచ్చు, ఈ సిఎంఎస్ కావచ్చు, ఇలాంటి వచ్చేసి ఈ సమయంలో ఎక్కువగా మొక్కలకు ఉపయోగపడుతూ ఉంటాయి. సో రైతన్న, మీ యొక్క మీ మిరప తోటలు అనేటి వంద నుండి నూట యాభై రోజుల మధ్యలో కనుక ఉన్నట్లయితే మీరు వచ్చేసి యూరియా, పొటాష్, సిఎంఎస్ ఈ కాంబినేషన్లలో వేసుకోండి. లేదు అంటే అమోనియం దీంతో పాటే పొటాష్, సిఎంఎస్ ఈ కాంబినేషన్లో అన్న మీరు వేసుకోండి. మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీరు వచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం ఎప్పుడు కూడా మన వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి.